హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం ముందు వీడియోలో బ్లౌజ్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలనేది చూసాం కదా. ఈ వీడియోలో ఆ మెజర్మెంట్ తోటి కటింగ్ ఎలా చేసుకోవాలనేది చూద్దాం. ఇది ఓన్లీ బిగినర్స్ కోసమేనండి. ఆల్రెడీ వచ్చిన వాళ్ళైతే వీడియో స్కిప్ చేసి చూడండి. నేను బిగినర్స్కి అర్థం అవ్వాలన్నట్లు ఇంత డీటెయిల్గా చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీస్ని ఎలా వేసుకోవాలంటే, ఇది ఓపెన్స్ మనకి ఎదురుగా వచ్చేలాగా, క్లోజ్ వచ్చేసి మన సైడ్ వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత నిన్నటి వీడియోలో మనం బ్లౌజ్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలని తీసుకొని ఇక్కడ అన్నీ నోట్ చేసుకున్నాం కదా. వీటమ్మడి వీటిని మనం కట్ చేసుకున్నాం. ఈ బ్లౌజ్ తోటేనండి, ఎల్లో కలర్ బ్లౌజ్ నిన్న వీడియోలో చూసింటే తెలిసిపోతుంది ఎలా మెజర్మెంట్ తీసుకోవాలనేసి. చూసేయండి, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. క్లియర్గా నేను ఎలా మెజర్మెంట్ తీసుకొని నోట్ చేసుకోవాలనేది చెప్పాను. ఆ వీడియో చూసి ఈ వీడియో చూసారంటే మీకు మెజర్మెంట్ తీసుకోవడము, కటింగ్ చేసుకోవడము ఎలా అనేది తెలుస్తుంది. ఇక్కడ మొత్తం బ్లౌజ్ పొడవు, నడుము లూజు, చెస్ట్ లూజు, షోల్డరు, చంక రౌండింగ్, అలానే hand length, hand loose, front neck, front dot, అలానే ఉక్సుపట్టి లెంత్, ఇవన్నీ డీటెయిల్గా ఇలా రాసుకున్నానండి. వీటిని బట్టి ఇప్పుడు మనం ఈ బ్లౌజ్ని అనేది కట్ చేసుకుందాం. టైలర్కు ముందుగా టేపు యూజ్ చేసే విధానము, అలానే మెజర్మెంట్లు ఎలా తీసుకోవాలనేది ఫస్ట్ అవి నేర్చుకోవాలండి. అవేవి నేర్చుకోకుండా బ్లౌజ్లోకి వెళ్ళిపోయారంటే మీకు ఏ పార్ట్ ఎక్కడ ఉంటుంది, దేన్ని ఎలా పిలుస్తారనేది తెలియదు. కాబట్టి ఇలా ప్రతిదీ తెలుసుకొని మీరు టైలరింగ్లోకి ఎంటర్ అయ్యారంటే మీకు మంచి లైఫ్ ఉంటుంది. నేను త్వరలోనే టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నానండి. మీలో ఎంతమందికి యూజ్ అవుతాయి అనుకుంటున్నారు, కంటిన్యూగా టైలరింగ్ క్లాసెస్ చేయాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను కిందున్న క్లాత్ని ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే ఆ క్లాత్ని అంతా కట్ చేశాను కదా. చేసిన తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచులు ఉంది కదా, ఇక్కడ స్లేట్లో రాశాను. ఈ 14 ఇంచులకు కింద హాఫ్ ఇంచు యాడ్ చేశాను, పైన వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఇలా యాడ్ చేస్తున్నాను. ఇలా ఈ చివర్లో కూడా చేసుకున్నాం అంటే మనకి ఇది స్ట్రైట్గా వస్తుంది. ఇలా రెండు సైడ్ల మనము ఇలా 14 ఇంచుల దగ్గర కింద హాఫ్ ఇంచు యాడ్ చేసుకుని పైన 14 ఇంచులు పెట్టాను. ఆ పైన కూడా ఒక హాఫ్ ఇంచు, ఇలా మరొక హాఫ్ ఇంచు. ఇది షోల్డర్ జాయింటింగ్ అండి. కింద ఇచ్చిన హాఫ్ ఇంచు వచ్చేసి మనం బ్యాక్లో పట్టి వేస్తాం కదా, ఆ పట్టి కోసం. ఎవరైనా సరే బ్లౌజ్ పొడవు తీసుకుని దానికి 1 ఇంచు యాడ్ చేసుకోండి. ఏ సైజు వారికైనా ఎంత హైట్ ఉన్నా కానీ ఈ మెథడే ఫాలో కావాలి. తర్వాత వచ్చేసి నడుము లూజు. ఒక ఆర్డర్ వైజ్లో మెజర్మెంట్ తీసుకుంటే మనం బ్లౌజు కట్ చేసేటప్పుడు కూడా ఆర్డర్ వైజ్లో వచ్చి ఈజీగా త్వరగా అయిపోతాయి మనకు అనేది. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు వచ్చేసి 32.5 ఉంది కదా, ఈ 32.5ను ఇలా మిడిల్కి ఫోల్డ్ చేశాను. 8 ఒక గీత వచ్చిందండి. సారీ అండి, 16 2 గీతలు వచ్చాయి. దాన్ని మళ్ళీ మిడిల్కి ఫోల్డ్ చేస్తే 8 ఒక గీత వచ్చింది. అంటే వీళ్ళ నడుము నాలుగో భాగం వచ్చేసి 8 ఒక గీత వచ్చింది. 32.5ను 4 భాగాలుగా చేస్తే 8 ఒక గీత వచ్చింది. తర్వాత వచ్చేసి మనం బ్యాక్లో ఒక డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం 1 ఇంచు, అలానే ఖర్చు కోసం 1.5 ఇంచు ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మన నడుము పార్ట్ మెజర్మెంట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి షోల్డర్.
ఇది వచ్చేసి హై నెక్ బ్లౌజ్ అండి. వీటికి షోల్డర్ వచ్చేసి ఫుల్ షోల్డర్ కావాలి కదా, ఈ ఫుల్ షోల్డర్ వచ్చేసి వీడికి 14 16 ఇంచులు ఉందండి. నేను బ్లౌజ్లోంచి తీసుకున్నాను, ఇది 16 ఇంచులు ఉంది. నాకు హై నెక్కే ఇచ్చారు కాబట్టి ఈజీగా అయిపోయింది. ఆ బ్లౌజు షోల్డర్ మెజర్ చేసుకున్నాను. 15 వస్తే దానికి హాఫ్ ఇంచ్ 1 ఇంచు ఖర్చు యాడ్ చేసుకుంటే 16 వచ్చేసింది. ఆ 16ని మిడిల్కి ఫోల్డ్ చేసి 8 ఇంచులు షోల్డర్ వేసాను. అలానే 8 ఇంచులు చంక దింపేసాను. ఇలా ఇది హై నెక్ కాబట్టి మనము షోల్డర్ ఎంత వస్తే చంకదింపు కూడా అంతే వేసుకోవాలి. ఇక్కడ చెప్తున్నానండి, డీప్ నెక్కు హై నెక్కు ఈ చిన్న మార్పు ఉంటుందనేసి చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది కింద పైన సేమ్ వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకున్నాను. పైన 8 ఇంచులు వచ్చింది కదా, కింద కూడా అంతే వచ్చేలాగా చూసుకొని తర్వాత వచ్చేసి చెస్ట్. ఇది చెస్ట్ వచ్చేసి ఈవిడ బ్లౌజ్ 38 ఇంచులు అండి. ఇది హై నెక్ కాబట్టి 40 ఇంచులు ఉంది. నేను మెజర్ చేస్తే బ్యాక్ పార్ట్ మెజర్ చేస్తే 20 వచ్చింది. అంటే చుట్టూ రౌండింగ్ వచ్చేసి 40 ఇంచులు రావచ్చు. ఎందుకోసం అంటే మన డీప్ నెక్కి హై నెక్కి ఒక 2 ఇంచెస్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలి. బ్యాక్లో నెక్ ఉండదు కదా, దానికోసం వచ్చేసి ఒక 2 ఇంచెస్ పెంచుకుంటే మనకు ఫ్రీగా ఉంటుంది, లేదంటే పట్టేసినట్లు ఉంటుంది బ్లౌజ్. కాబట్టి 38కి 2 ఇంచులు యాడ్ చేసుకుని 40 ఇంచులు, ఆ 40లో నాలుగో భాగం వచ్చేసి 10 ఇంచులు వచ్చింది కదా, ఆ 10 ఇంచులు ఇక్కడ వేసేసుకున్నాను. వేసిన తర్వాత మన హై నెక్ బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే షోల్డర్ పెద్దగా తీస్తాం కదా, చంకలో ముడతలు వస్తాయి. అలా ముడతలు రాకుండా మనము షోల్డర్ దింపేసాం కదా, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు లోపలికి ఇలా వేసుకోవాలి మార్కింగ్. ఇలా వేసుకొని రౌండ్ ఇచ్చుకున్నామంటే మనకి చంకల్లో ముడతలు అనేది రావు. ఇప్పుడు వచ్చేసి ఈవిడ ఆర్మ్ రౌండ్ వచ్చేసి 9 ఇంచులు అండి. ఇలా మెజర్ చేస్తే నాకు 9.5 వచ్చింది కదా, పైన ఖర్చు వదిలేసి మెజర్ చేస్తే 9.5 వచ్చింది. ఆ హాఫ్ ఇంచ్ వచ్చేసి మనము షోల్డర్ సైడ్ దింపు తీస్తాం కదా, ఆ దింపు కోసం వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది. అక్కడ దింపు తీసేసామంటే 9 ఇంచులు వస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫిట్టింగ్ మార్కింగ్ అలానే ఖర్చు మార్కింగ్ కూడా వేసేసుకున్నాను పైనుంచి కింద దాకా. ఇలా వేసిన తర్వాత నెక్ వెడల్పు, ఇది హై నెక్ కదా, హై నెక్ అంటే 38 వాళ్ళకు వచ్చేసి 2.5 ఇంచులు పెడతాం కదా, ఇది హై నెక్ కాబట్టి 3 ఇంచులు పెట్టానండి. 3.25 పెట్టాను. ఇక్కడ 3.25 నెక్ వెడల్పు పెట్టాను. ఇంచున్నర నెక్ లోతు అనేది పెట్టుకున్నాను. ఇలా ఇలా పెట్టేసుకొని ఇలా లైట్గా షేప్ ఇచ్చుకున్నాను. ఇది అంటే ఇది హై నెక్ కాబట్టి మనకి బ్యాక్లో నెక్ అనేది ఉండదు, ఓన్లీ చిన్నగా తీస్తాం కదా, దానికోసమే షోల్డర్ పెంచుకున్నాము. అలానే చెస్ట్ లూజ్ కూడా పెంచుకున్నాం, నెక్ ఉండదు పట్టేస్తుంది అన్నట్లు ఇలా వేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత మనకి చంక రౌండింగ్ 9.5 వచ్చింది కదా, ఇక్కడ ఇలా దింపు తీసామంటే మనకి హాఫ్ ఇంచ్ అక్కడ కట్ అయిపోతుంది. మనకు 9 ఇంచులు అనేది నెక్కు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మార్కింగ్ వెంట కటింగ్ చేసుకున్నాం.
ఇలా చుట్టూ మనం ఎలా మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. హై నెక్ బ్లౌజ్ కట్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే షోల్డర్ సైడ్ అనేది దింపు తీసుకోండి. మనం డీప్ నెక్ కట్ చేసామంటే నెక్ సైడ్ తీస్తాం కదా దింపు, హై నెక్కి అయితే షోల్డర్ సైడ్ తీయాలి. షోల్డర్ సైడ్ తీసేసరికి మనకు షోల్డర్ అనేది ఇలా దింపుగా ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం షోల్డర్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ తగ్గు తీసామంటే సెట్ అయిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ పూర్తయింది కదా, దీన్ని ఆధారం చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం. ఇలా షోల్డర్ సైడ్ వచ్చేసి నేను ఒక హాఫ్ ఇంచు దింపు తీసాను. చూసారు కదా, ఇలా దింపు తీసేసుకోవాలి కంపల్సరీ. ఇది తీయాలని, తీయకపోతే మనకు షోల్డర్ పైన ఎత్తినట్లు ఉంటుంది. బ్లౌజ్ అనేది షోల్డర్కు జాయింట్ లాగా లేకుండా ఎత్తినట్టుగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ పూర్తయింది కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనము ఇది పెద్ద పన్న అండి, ఈవిడ విడిగా తెచ్చుకున్నారు ముక్క అనేది. ఇది పెద్ద పన్న కాబట్టి మనకు ఇలా దీన్ని చంక రౌండింగ్ నుంచి ఇలా సైడ్లో వేస్తే నాకు సెట్ అయిపోయింది. అదే చిన్న పన్న అయితే రాదండి. ఇక్కడ ఇలా వచ్చేసింది కదా, ఇది వచ్చేసి దేనికో యూజ్ చేసి ఇచ్చారండి క్లాత్ ఆల్రెడీ నాకు. ఇవి ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేస్తున్నాను. ఇలా బ్యాక్ ఆమ్ రౌండ్ ఎక్కడ వచ్చిందో ఫ్రంట్ కూడా దాని ఆమ్ రౌండ్లో సెట్ అయ్యేలాగా ఇలా వేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే మార్కింగ్ ఇస్తున్నాను. ఇలా కింద 2 ఇంచెస్ ఫోల్డ్ చేయలేదండి, దానికి స్కేల్ తోటి మార్కింగ్ ఇద్దామన్నట్లు మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా వేసేసుకున్నాను. బిగినర్స్కి అర్థం కావాలంటే ప్రతి పాయింట్ మీరు క్యాచ్ చేయాలండి, చేస్తేనే బిగినర్ అనేది త్వరగా నేర్చుకోగలరు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఈ లైన్ డార్క్ చేసుకొని అలానే ఒక పావు ఇంచు అనేది మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. మనం ఉక్సు పట్టి కాజా పట్టి కట్టామంటే అక్కడ క్లాత్ తగ్గిపోతుంది కదా, దానికోసం ఒక పావు ఇంచు ఇలా ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను. తర్వాత ఈ మొత్తం ఈ డాట్స్ అనేది డార్క్గా చేసుకున్నాము. చేసుకొని చంకలో వచ్చేసి లోతు కూడా తీయాలండి. ఈ లోతు వచ్చేసి ఇది హై నెక్ బ్లౌజ్ కదా, ఒక మామూలు బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచు తీస్తామండి. దీనికి ముప్పావు ఇంచు అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఇలా తీస్తేనే ముడతలు లేకుండా మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు నీట్గా ఉంటుంది. ఇలా తీసేసుకున్నాం కదా, తీసిన తర్వాత ఇప్పుడు చూద్దాం మనం ఫ్రంట్ డాటు ఫ్రంట్ నెక్ అన్నీ ఎలా వేసుకోవాలనేది ఇక్కడ రాసుకున్నాం కదా. ఇప్పుడు చెక్ చేసుకున్నాం. ఇది ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఇంచులు ఉందండి. ఇలా పైకి ఒక హాఫ్ ఇంచు టేప్ అనేది ఇలా పైకి పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకొని ఇక్కడ 7 ఇంచుల దగ్గర ఎల్ షేప్లో మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇలా మార్కింగ్ ఇచ్చాం కదా. ఇలా ఇచ్చిన తర్వాత ఒక 2 ఇంచెస్ అనేది ఇలా పైకి పెట్టేసుకొని ఈవిడ నెక్ అనేది డిఫరెంట్గా పెట్టమన్నారండి. ఒక్కో నెక్ ఒకలాగా పెట్టమన్నారు. మొత్తం 4 బ్లౌజెస్ ఇచ్చారు. అన్నీ ఒకలాగా కాకుండా మార్చి పెట్టమన్నారు. ఇక్కడ వచ్చేసి నేను స్టార్ నెక్ అనేది పెడుతున్నానండి. ఈ స్టార్ నెక్ కోసం కింద నుంచి ఒక 2 ఇంచులు ఇలా వేసుకొని పైనుంచి ఇలా మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇక్కడ వచ్చేసి పైన ఈ వంపుగా ఒక హాఫ్ ఇంచు లోపలికి వచ్చేలాగా ఇలా మార్కింగ్ ఇచ్చాను. ఇలా కిందికి ఇలా 7 ఇంచులు ఎక్కడికి ఉందో అక్కడికి, అంటే ఓన్లీ బాక్స్లోనే మనము ఈ మార్కింగ్ వచ్చేలాగా వేసి ఇక్కడ వచ్చేసి మనకి మరీ వంపుగా ఉంటే అక్కడ ఫోల్డ్ అవుతుందనేసి మళ్ళీ కింద కొంచెము కరువు షేప్ అనేది తగ్గించాను. ఇలా వేసేసుకుంటే మనకు ఫ్రంట్ నెక్ వచ్చేసింది కదా. తర్వాత వచ్చేసి కొల బ్లౌజ్లోంచి మనము ఉక్సు పట్టి లెంత్ మెజర్ చేస్తే 3.5 ఇంచులు వచ్చిందండి. దానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి దీని కింద సేప్ పట్టీలకు మనం ఫోల్డ్ చేయలేదు కదా, దానికోసం ఇలా 2 ఇంచెస్ అనేది ఇలా మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడికి లైన్ ఇచ్చుకుంటున్నాను. ఇలా ఫోల్డింగ్ అయినా వేసి వేయచ్చు, లేదంటే ఇలా లైన్ వేసి అయినా దీన్ని వదిలేయచ్చు ఇలా కింది పార్ట్లో. తర్వాత వచ్చేసి మనకి నెక్ వచ్చేసింది, అలానే ఉక్సు పట్టి లెంత్ కూడా వచ్చేసింది కదా. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ ఉంటుంది కదా, చెస్ట్ పాయింట్, అది వచ్చేసి 10 ఇంచులు. మన సేప్ పట్టి దగ్గరికి వచ్చేసి 12.5 ఉంది. ఇప్పుడు వచ్చేసి ఇది 38 ఇంచులు అంటే 4 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ వెడల్పు ఇక్కడ 4 ఇంచుల వరకు పెట్టాను కదా. పెట్టిన తర్వాత పైనుంచి షోల్డరు స్టార్టింగ్ నుంచి ఇలా 10 ఇంచుల దగ్గర మెయిన్ డాట్ వేస్తున్నాను. ఎండింగ్ డాట్ వచ్చేసి 12.5 ఇంచులు. చూసారా, 10 ఇంచులు మెయిన్ డాట్ వేసి 12.5 ఇంచులు ఎండింగ్ డాట్ వేసాను. వేసిన తర్వాత ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసాను. ఈ 1 ఇంచు మనము షోల్డర్ జాయింటింగ్కు క్రాస్ బెల్ట్ జాయింటింగ్ అనేది తగ్గిపోతుంది కదా, దానికోసం 1 ఇంచ్ వేసాను. వేసిన తర్వాత ఈ మెయిన్ డాట్ లైన్ వేసాం కదా, ఆ లైన్ నుంచి అటు ఇంచుంపావు ఇటు ఇంచుంపావు అనేది ఇలా వేసేసుకున్నాను. అంటే అక్కడ మనము చెస్ట్ పాయింట్ దగ్గర క్లాత్ అనేది పట్టేస్తాం కదా డాట్కు, దానికోసం అలా మార్కింగ్ చేసుకున్నాను. ఇలా వేసేసుకొని అటు సైడ్ నడుము సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు పైకి ఉండేలాగా చూసుకొని ఇలా షేప్ ఇచ్చుకున్నాను. ఇలా ఈ డాట్ బేస్ చేసుకొని నేను ఈ రౌండింగ్ అనేది ఇచ్చుకున్నాను. ఇలా ఇస్తే మనకి ఫ్రంట్ పార్ట్ మొత్తం వచ్చేసింది కదా. ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇలా మొత్తం టోటల్గా మనం బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఎలా ఉందో అలా ఇచ్చేసుకొని మెయిన్ డాట్ని అక్కడ మార్కింగ్ చేసేసుకున్నామంటే మనకి ఫ్రంట్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలా టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నానండి. ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో కొంచెం కమెంట్ చేయండి. నాకు ఎక్కువ మంది ఉన్నారంటే నాకు చేయడానికి కొంచెము ఇంట్రెస్ట్ వస్తుంది కదా. ఎంతమంది చేయాలనుకుంటున్నారో కమెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు యూజ్ అయ్యింది అనుకుంటే ఒకసారి ఈ వీడియోకి కమెంట్ చేయండి.
ఇలాంటి వీడియోస్ చేయాలా, మీకు యూజ్ అవుతున్నాయా లేదా అనేది కూడా నాకు తెలియాలి కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ని మళ్ళీ ఒకసారి ఉంచుకొని సైడ్లో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి కదా, మనం డాట్ పట్టినప్పుడు తగ్గిపోతుంది. దానికోసం వచ్చేసి ఇలా హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటున్నాను బయట సైడ్లో. ఒక 10 మెంబర్స్ అన్నా ఉన్నారంటే స్టార్ట్ చేయొచ్చండి. ఇంట్రెస్ట్ ఉంది మేము నేర్చుకుంటాము, మాకు డౌట్స్ ఉన్నాయంటే ఒక 10 మెంబర్స్ అయినా కామెంట్ చేశారంటే టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేయమని చేయాలనుకుంటున్నానండి. మనది చిన్న ఛానల్ కదా, ఎంకరేజ్మెంట్ తక్కువగా ఉంది కాబట్టి మీరు ఎంకరేజ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అలానే ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతాయనుకుంటే షేర్ చేయండి. మీరు లైక్ చేసి అలానే షేర్ చేశారంటే మన ఛానల్ గ్రోతింగ్ కూడా బాగుంటుంది కదా. కొన్ని వ్యూస్ అయినా వస్తున్నాయంటే ఛానల్ని కంటిన్యూ చేయాలనిపిస్తుందండి. ఎవరైనా కొంచెం ఏదైనా ఆశించే చేస్తారు కదా, దీని నుంచి ఏమైనా మనీ వస్తుందనే ఆలోచనతోటి ఛానల్ స్టార్ట్ చేసుకుంటారు. మీలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేస్తేనే మాకు మరికొన్ని వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి వీడికి డాట్స్ అనేది ఇలా మార్కింగ్ చేశానండి. ఇది వచ్చేసి ఇలా పై సైడ్ మార్కింగ్ చేశాను కదా, అదే మార్కింగ్ కింద సైడ్ కూడా వచ్చేలాగా ఇలా నేను గుర్తులు పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ 3 డాట్స్ని ఇలా పెట్టేసుకున్నాం కదా, వీటికి లైన్స్ వేసేసుకున్నామంటే కుట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి డాట్స్ ఎలా వేయాలనేది కూడా ఒక వీడియో చేస్తానండి, క్లియర్గా పెడతాను. ఇది కుట్టేటప్పుడు కూడా చూస్తాను అండి. ఇది మా మెజర్మెంట్ వీడియో పెట్టాను, అలానే కటింగ్ వీడియో పెట్టాను కదా. నెక్స్ట్ అంటే రేపు వచ్చే వీడియోలో నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, మిస్ కాకుండా చూడండి. ఇలా బ్యాక్ పార్ట్ కట్ అయిన తర్వాత దాని మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని ఈ కింద బ్యాలెన్స్ ఎంత ఉంటుందో దానికి మనము సేప్ పట్టి అనేది కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకున్నామండి. ఇది యూజ్ చేసిన క్లాత్ కదా, ఎక్కడ ఏ పార్ట్ వస్తే ఆ పార్ట్ అన్నట్లుగా ఇలా కటింగ్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ హ్యాండ్స్ తీసిన తర్వాత సేప్ పట్టీలు తీసుకుంటానండి, ఎందుకంటే మనకు మెయిన్గా హ్యాండ్సే కదా కావాల్సింది. సేప్ పట్టీలు ఎక్కడో చివర్ల ముక్కలకు కూడా మనం తీసుకోవచ్చు. ఇలాంటి క్లాత్ ఇచ్చినప్పుడు ముందు ఫస్ట్ అన్ని మెయిన్ పార్ట్ వచ్చేలాగా చూసుకోండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లెంత్ వచ్చేసి 11.5 ఇంచులు ఉందండి. దానికి హెమ్మింగ్ అయితే 1.5, లేదు మేము పైపింగ్ వేసుకుంటామంటే 1 ఇంచు తీసుకోండి. ఇది ఇక్కడ వచ్చేసి హెమ్మింగ్ అడిగారండి ఈవిడ. హెమ్మింగ్ అడగడం వల్ల నేను 1.5 ఇంచు పెట్టేసుకొని పైకి ఇలా మార్కింగ్ ఇచ్చుకున్నాను. అంటే 11.5 ఇంచులు, కింద 1 ఇంచు పైన హాఫ్ ఇంచు, అది కాక మనం 11.5 ఇంచులు అనేది హ్యాండ్ లెంత్ పెట్టుకోవాలి.
ఇలా పెట్టేసుకున్నాం కదా, ఆ 11.5 ఇంచులు ఇలా పెట్టేసుకున్నాను. అలానే ఈ చివరిలో కూడా సేమ్ అదే 11.5 ఇంచులు పెట్టుకుంటే మనం చంకదింపు అనేది వేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.75 ఇంచులు ఉందండి. మిడిల్ లూజ్ వచ్చేసి 7 ఇంచులు ఉంది. ఇక్కడ చివర్లో 5.75, మిడిల్లో 7 ఇంచులు. తర్వాత దీనికి ఖర్చు కోసం మనకు క్లాత్ కావాలి కదా, ఇది వచ్చేసి 1.5 ఇంచు ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టిన తర్వాత ఇటు సైడ్ ఖర్చుతో కలిపి ఎంత లెంత్ వచ్చిందో అది చివర్లో కూడా ఒకసారి పెట్టుకొని చూద్దాం. ఇక్కడ వచ్చింది కదా, ఇదే లెంత్ను ఇటు సైడ్ కూడా చూసుకోవాలి. ఇలా తీసుకుంటే ఇది మనము హై నెక్తో పోలిస్తే 40 సైజ్ నెక్ కదా, అంటే 4 ఇంచెస్ అనేది ఇలా దింపు తీసుకున్నాను. చంకదింపు అనేది 4 ఇంచెస్ వేసుకున్నాను. ఇలా వేసుకొని దీన్ని మనకు హ్యాండ్ ఏ షేప్లో వస్తుందో ఆ షేప్లో రౌండింగ్ ఇచ్చుకున్నాను. తర్వాత వచ్చేసి చంకలూజు. చంకలూజు వచ్చేసి 9 ఇంచులు ఉంది కదా, 9 ఇంచులు పెట్టేసుకున్నాను. తర్వాత ఒక 1.5 అనేది ఖర్చు ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కటింగ్ చేసుకున్నాం. ఇక్కడ చిన్న కటింగ్ అయిపోయిందండి, ఆల్రెడీ యూజ్ చేసిన క్లాత్ కాబట్టి అక్కడ మనం ఫ్రంట్ పార్ట్ లోతు వచ్చేలాగా మనం కట్ చేసుకున్నాం. అది ఆ కటింగ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో వెళ్ళిపోయేలాగా సెట్ చేసుకుంటే మనకి ఆ కటింగ్ వల్ల ఏ ప్రాబ్లం ఉండదు. ఇలాంటి క్లాత్లు ఏవైనా ఇచ్చినప్పుడు ఒక ఐడియాతోటి కట్ చేయండి. ఇలా యూజ్ చేసిన క్లాత్ అంటే మనకి ఒక ఐడియాతోటి కట్ చేస్తేనే మనకి ఇవి కరెక్ట్గా యూజ్ అవుతాయి. ఇప్పుడు వచ్చేసి చంక ఫిట్టింగ్ దగ్గర ఒక కటింగ్ ఇచ్చాను. అలానే షోల్డర్ జాయింటింగ్ దగ్గర కూడా ఒక కటింగ్ ఇచ్చాను. కింద ఫోల్డింగ్ దగ్గర కూడా మనం హెమ్మింగ్ పట్టి ఎంత ఫోల్డ్ చేయాలనేది తెలియడం కోసం అక్కడ కూడా చిన్న కటింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత ఇది వచ్చేసి నేను కుట్టేటప్పుడు లోతు తీస్తానండి, కానీ ఇది ఇక్కడ కటింగ్ అయింది కదా, మీకు ఎలా తీసుకోవాలనే డౌట్ వస్తుందనేసి నేను ముందుగానే చూపిస్తున్నాను. ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ నుంచి అంటే సెంటర్ నుంచి ఒక 1 ఇంచ్ ఇలా ఉండేలాగా చూసుకొని ఆ చివరిలో 1.5 ఇంచు కుట్లకు వదిలేసాం కదా, అక్కడికి కరెక్ట్గా ఫోల్డ్ చేస్తే మనకి ఇక్కడ చంకలోతు తీసుకోవడానికి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వస్తుంది. అక్కడ నుంచి ఇలా లీఫ్ షేప్లో ఇలా పైకి ఇలా కిందికి ఇలా ఒక టైప్ ఆఫ్ లీఫ్ ఉంటుంది కదా, ఆ లీఫ్ షేప్లో వచ్చేలాగా ఇలా కటింగ్ ఇచ్చుకున్నా అంటే మనకి చంకల్లో లోతు అనేది నీట్గా వస్తుంది. ఇలా చూసారా, ఇలా మనకు కటింగ్ అయిపోయింది, చంక లోతులో కవర్ అయిపోయింది కదా. ఇలా తీసేసుకోండి. ఇలా చక్కగా లోతు తీసారంటే మీకు హ్యాండ్ వేసుకున్న బ్లౌజ్ వేసుకున్నప్పుడు హ్యాండ్ దగ్గర ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి హ్యాండ్ అయిపోయింది కదా, ఈ మిగిలిన క్లాత్లో మనం సేప్ పట్టీలు అనేది కట్ చేసుకుందాం. ముందుగానే కట్ చేయాలి, కానీ క్లాత్ అడ్జస్ట్ చేసుకోవడం కోసం నేను ఫస్ట్ వచ్చేసి సేప్ పట్టీలు అనేది కట్ చేయలేదండి. ఇప్పుడు ఇందులో ఈ మిగిలిన క్లాత్లు వచ్చేసి సేప్ పట్టీలు అనేది కట్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి మొత్తం మనకు 6 పీసులు కావాలండి. ఇందులో వచ్చిన కాడ తీసుకొని మిగిలినది వేస్ట్ క్లాత్లు తీసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు. నడుము లూజు ఎంత ఉందో దానికి ఒక హాఫ్ ఇంచు తగ్గించుకొని వేసుకుంటున్నాను. ఇలా ఇలా తగ్గించి వేసిన తర్వాత ఇక్కడ సేప్ పట్టి ఉంది కదా, ఈ మిగిలిన బ్యాలెన్స్ దాన్ని మెజర్ చేస్తే 3.5 వచ్చిందండి. నేను 3.25 వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 2 ఇంచులు వచ్చింది, 2.5 వేసాను. చివర్లో వచ్చేసి 2.25 వచ్చింది, 2.75 వేసుకున్నాను. ఇలా హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చుగా యాడ్ చేసుకున్నాం అంటే మనకి షేప్ పట్టి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలా మనకి ఈ డబల్లో ఉన్నాయంటే 4 వచ్చేసాయి కదా, 4 లేయర్లు. మరొక 2 లేయర్లు తీసుకున్నామంటే మనకు షేప్ పట్టీలు 6 వచ్చేసినట్టే. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టీలు వచ్చేసాయి కదా. తర్వాత వచ్చేసి ఇది హై నెక్ కాబట్టి మనకి బ్యాక్లో నెక్ పీస్ రాదు కదా, నెక్ రౌండింగ్. అందుకోసం వచ్చేసి ఇక్కడ నేను ఈ క్లాత్లో ఉక్సు పట్టికి కాజా పట్టికి అనేది స్ట్రైట్గా క్లాత్ తీసేసుకుంటున్నాను. మన డీప్ నెక్ అయితే నెక్ రౌండింగ్లోనే వచ్చేస్తుంది మనకు అది. హై నెక్ కాబట్టి సపరేట్గా తీసుకున్నాను. ఇలా తీసేసుకున్నాం కదా. ఈ మిగిలిన క్లాత్లో మనము నెక్ పీస్లో అలానే బ్యాక్ పార్ట్లో పట్టి ఉంటుంది, బ్యాక్ పట్టి, ఆ పట్టీని అలానే సేప్ పట్టీని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి హై నెక్ బ్లౌజ్ అంటే మనం ఫ్రంట్లో స్టార్ నెక్ పెట్టాం కదా, దీనికి విడిగా తీసుకోవాలండి నెక్ పీస్ అనేది. మనం రౌండ్ నెక్ అయితే క్రాస్లో తీస్తాం కదా, ఇలా ఏమైనా డిజైన్ డ్రా చేసుకున్నప్పుడు దీనికి ఈ షేప్ ఎలా ఉందో అలా తీసుకుంటేనే నెక్ పీస్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి నేను నెక్ పీస్ అనేది కట్ చేసుకుంటున్నానండి. బ్యాక్ వచ్చేసి చిన్న క్రాస్ పీస్ తోటే వేసేసుకుంటాను. ఇలా ఉంది కదా, దీని వెంట మనం మార్కింగ్ ఇచ్చుకొని కటింగ్ ఇచ్చుకున్నాం. ఇలా ఈ షేప్ ఎలా ఉందో అలా మార్కింగ్ ఇచ్చేసుకోండి. ఇది వచ్చేసి కింద క్లాత్ తక్కువగా ఉందండి, దీన్ని చూసి తీసుకుంటాను తర్వాత నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇవి వచ్చేసి వేస్ట్ పీసులు అండి, మనకు లోపల మందాలకు కావాలి కదా. ఇలా సెట్ చేసుకున్నామంటే మనము ఈజీగా బ్లౌజ్ కటింగ్ అయిపోయింది కదా. మీరు కూడా ఇలా చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేశారంటే ఈజీగా అయిపోతుంది.